Osmania యూనివర్సిటీలో ఉద్యమాలను నిషేధిస్తూ వీసీ జారీ చేసిన సర్క్యులర్ను నిషేధించాలని చెప్పేసి ఇక్కడ ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా అయితే చేస్తున్నారు. మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేము ఏంటి అసలు ఇది?
నా పేరు స్వాతి, జార్జ్ రెడ్డి, పీడిఎస్ osmania university president. ఈ నెల 13th, 2025 13th March రోజు Osmania University vice chancellor and registrar కూడా ఒక సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. యూనివర్సిటీలో ఎలాంటి యాజిటేషన్స్ చేయొద్దని, ప్రొటెస్ట్లు కానీ ధర్నాలు కానీ హోల్డ్ చేయొద్దని, అట్లానే ఇక్కడ కనీసం స్లోగన్స్ కూడా రేజ్ చేయడానికి వీల్లేదు, ఇన్ కేస్ అలాంటివి ఏమైనా చేస్తే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి కేసులు పెడతామని చెప్పేసి కూడా సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. osmania university తెలంగాణ ఉద్యమంకే కాదు, అనేక ఉద్యమాలకు ఒక బ్యాక్ బోన్ గా నిలబడింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది అంటే అందులో osmania university విద్యార్థులు క్రియాశీలక పాత్ర పోషించారు. యూనివర్సిటీ అనేది కేవలం బుక్కులకు పరిమితం అయ్యేది కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరిగే అనేక విషయాలపైన చర్చించడం, ఆ వాయిస్ ని బయటికి తీసుకుపోవడంలో యూనివర్సిటీ విద్యార్థులు క్రియాశీలక పాత్ర పోషిస్తారు. కానీ ఈ రోజు ఇలాంటి సర్క్యులర్ ని తీసుకొచ్చి యూనివర్సిటీలో ఉన్న విద్యార్థుల గొంతు నొక్కాలని చూస్తే మాత్రం దానికి అగేన్స్ట్ గా చాలా ఫోర్స్ఫుల్ గా కూడా స్టూడెంట్స్ నుంచి ప్రొటెస్ట్ వస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లానే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పుతాం, గత ప్రభుత్వాలు అది చేయలేదు, దేశంలోనే ముందంజలో ఈ రాష్ట్రాన్ని ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పి నిలబెడతామని మాట్లాడారు. కానీ ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో చీమ చిటుకు అన్న రాష్ట్రం అంతా దేశం అంతా తెలుస్తుంది. కానీ అనేక రోజుల నుండి మండు టెండల్లో కూడా వెనక్కి పోకుండా యూనివర్సిటీ విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తుంటే సర్క్యులర్ ని వెనక్కి తీసుకోమని రేవంత్ రెడ్డి గారు కానీ, మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎందుకు స్పందించడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వెళ్ళి ఫుట్బాల్ ఆడారు. కానీ ఈ రోజు యూనివర్సిటీలో విద్యార్థులు మెస్ బిల్లులుగా చెల్లించమని, లేదా ఫెలోషిప్స్ ఇవ్వమని, లేదా రిక్రూట్మెంట్ చేపట్టమని అడుగుతుంటే రిలీజ్ చేసినటువంటి ఒక సర్క్యులర్ ని వ్యతిరేకంగా పోరాటం చేపడతా ఉంటే ఎందుకు స్పందించరని మేము విద్యార్థులుగా ఈ రోజు అడుగుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు ఈ సర్క్యులర్ జారీ చేసి దగ్గర దగ్గర ఒక 15 to 20 days అవుతుంది. సో మీరు ఇప్పటి వరకు ఏమైనా వీసీ వారిని కలవడం జరిగిందా సార్?
వైస్ ఛాన్సలర్ గారు వచ్చి 5 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు స్టూడెంట్స్ కానీ, స్టూడెంట్ లీడర్స్ కి కానీ, యూనియన్స్ కి కానీ అసలు అపాయింట్మెంటే ఇవ్వలేదు. వాళ్ళే ఒక సర్క్యులర్ లో మెన్షన్ చేశారు, అఫీషియల్ అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మేము మీకు పర్మిషన్ ఇస్తాం కలవడానికి అని. మేము వెంటనే అఫీషియల్ గా కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాం అలాంగ్ విత్ అక్నాలెడ్జ్మెంట్. కానీ ఇప్పటి వరకు ఏ స్టూడెంట్ ని కలవలేదు. Not only students, professors కూడా ఈ విషయం పైన డిస్కస్ చేయడానికి former professors of Osmania University also try to meet him and discuss about this issue, but still Vice Chancellor is not ready to discuss on this issue with anybody. So we are demanding Vice Chancellor to revoke the undemocratic circular immediately. Otherwise, we are going to stage very strengthen the movements.